సునీల్ భాయ్, రైట్.
నాకు ఒక్కనికి అన్న సునీల్ అన్న, సైడ్ అన్న.
అన్న, సునీల్ అన్న.
అన్న, మీరు
సునీల్ అన్న.
రైట్ సార్.
మీరు రావు రండి.
అందరూ ఒక 2 నిమిషాలు మౌనం పాటించారు మేడం నివాళులు
2 నిమిషాలు మౌనంగా పాటిద్దామండి. మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరి ఎన్నో అనేక సేవలు మన భారతదేశానికి అందించినటువంటి ఆర్థికవేత్త. మరి నిన్న దినం రాత్రి తుది శ్వాస వదలడమైనది. దానికి గాను నివాళులు అర్పించే దాని కొరకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గము ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్టా రేణుకమ్మ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన బుట్టా రేణుకమ్మ గారికి, అదేవిధంగా బుట్టా నీలకంఠప్ప గారికి, మొట్టమొదటిగా ఇప్పుడు మనం అందరము ఒక 2 నిమిషాలు మన పెద్దాయనైనటువంటి శ్రీ మన్మోహన్ సింగ్ గారి కొరకు నిశ్శబ్దంగా పాటించి నివాళులు అర్పించి నిశ్శబ్దంగా ఉంటూ మౌనాన్ని పాటించవలసిందిగా కోరుకుంటున్నాం. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పిద్దాం. మన్మోహన్ సింగ్ గారికి ఘనమైన నివాళులు అర్పిద్దాం. మన్మోహన్ సింగ్ గారికి అర్పిద్దాం. మన్మోహన్ సింగ్ గారికి ఘనమైన నివాళులు. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మన్మోహన్ సింగ్ గారు, మన్మోహన్ సింగ్ గారు, మన్మోహన్ సింగ్ గారు. జై జగన్, జై జగన్, జై జగన్.
ఒక మహా నాయకుడిని, ఒక మంచి వ్యక్తిని దేశం కోల్పోయింది. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అనగానే ఆర్థిక నిపుణులు. ఆయన ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు, 2 టర్మ్స్ ఆయన మన రాష్ట్రానికి, మన దేశానికి సేవ చేశారు. ఆయన కాలంలో ఎన్నో ఆర్థిక రిఫర్మేషన్స్ తీసుకుని రావడం చేసింది. అంతేకాకుండా ఆయన ఒక గొప్ప వ్యక్తి. ఆయన మనస్తత్వమే ఎంతో సున్నితమైనది. ప్రతిదీ కూడా ఆలోచించి ఎన్నో అంటే ప్రతిదీ కూడా మనకు దేశానికి ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, దేశాన్ని అభివృద్ధి పదంలో ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, యువతకి ఆర్థికంగా ఏ విధంగా బలోపేతం చేయాలి అన్న ఆలోచనలతో ఎన్నో ఆర్థిక సంస్కరణలను తీసుకుని రావడం జరిగింది. ఒక గొప్ప ఆర్థిక వ్యక్తి అతను. మరి ఇటువంటి ఒక మంచి వ్యక్తిని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని దేశం కోల్పోవడం, మనం అందరం కోల్పోవడం నిజంగా చాలా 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 బాధాకరం. ఇవాళ ఆయనకు నివాళులర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆయన ఏదైతే మార్గాలు మనందరికీ చూపించారో ఆ మార్గంలో మనందరం కూడా ముందుకు వెళ్ళి దేశ